నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలోని బైపాస్ రోడ్డులో మాస్టర్ మైండ్ స్కూల్ ప్రారంభించిన ప్రిన్సిపాల్ ఏకే గీత మాట్లాడుతూ ఎస్ఎస్సి పరీక్షలలో భాగంగా టెన్త్ క్లాస్ మార్క్ సాధించిన ఏకైక విద్యా సంస్థ మాస్టర్ మైండ్ విద్యార్థులు ఉపాధ్యాయులు పాల్గొన్నారు ఇందులో భాగంగా విద్యార్థుల తల్లిదండ్రులు విద్యావంతులు పాల్గొనడం జరిగింది రిపోర్టర్ సంగారెడ్డి డివిజన్ ఇన్ఛార్జ్ మన్నే మల్లేశం अन्यवरणाम अन्यवरणे गोल्डन गिरोह अहो विद्रोप विद्रोह द्रव्य द्रव्य भानु द्रव्य इस परे पुण्य रहा चों तुम्हारे पुण्य तुम्हारे पुण्य रहा चों पुण्य रहा

నమస్కారం అండి నా పేరు ఏకే గీత సో నేను ఇక్కడ న్యూగా అపాయింట్ అయ్యాను నా ప్రొఫెషన్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఉందండి ఐ మీన్ టు దిస్ ఫీల్డ్ అండి సో మా ద మాస్టర్ మైండ్ స్కూల్ రాజు గారు మా మా చైర్మన్ అండి సో అతని ఆధార్యంలో ఐ వాస్ వర్కింగ్ ఇన్ ద సెంట్రల్ ఆఫీస్ యాజ్ అ మేనేజర్ లెర్నింగ్ డెవలప్మెంట్ ఐ బీన్ అపాయింటెడ్ హియర్ యాజ్ అ న్యూ ప్రిన్సిపల్ ఫర్ ద సంగారెడ్డి అెడ్డి బ్రాంచ్ హియర్ బైపాస్ అండి మనది బ్రాంచ్ నియర్ బస్వయ్యార్ చౌక్ సో దిస్ స్కూల్ ఇస్ వెరీ ఓల్డ్ అండి ఇట్స్ ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ స్కూల్ సో ఈ స్కూల్ మనకి లాస్ట్ ఇయర్ టెన్ జిపిఏ వచ్చిందండి సో ఐ విష్ టు గెట్ మోర్ జీపీఏ ఇన్ మై ప్రెజెన్స్ బికాస్ ఐ ఎమ్ అన్ లర్నింగ్ మేనేజర్ లర్నింగ్ అండ్ డెవలప్మెంట్ ఇన్ హెవ్ ట్రైనింగ్ మోర్ దెన్ అ ప్రిన్సిపల్ ఐ గివ్ ట్రైనింగ్ To my principals and my team. So e branch uh, principal I think I can get 101 percentage of education around here, and I promise that this branch will be having a good communication skills where all the children will be speaking only in English, where all the parents have a concern about English. As uh, I am a trainer, so I make a point of that. అండ్ యువర్ కిండర్ గార్డెన్ ఇస్ వెరీ నైజ్ అండి ఐఆమ్ మై కిండార్డెన్ ట్రైనర్ స్పెషలైజ్డ్ సో ఇక్కడ నేను టీచర్స్ని చాలా బాగా ట్రైనింగ్ చేస్తాను అందు మై సూపర్విషన్ వాళ్ళని ఇంకా బాగా ట్రైనింగ్ చేస్తాను యాక్చువల్గా నేను మన మాస్టర్ మైండ్స్ స్కూల్లో ఒక ట్రైని ట్రైనింగ్ ప్రోగ్రాంలో నా నా కింద ఎయిట్ థౌసండ్ టీచర్స్ వస్తారన్నమాట ఆల్ ఓవర్ ద బ్రాంచెస్ ట్విన్ సిటీస్లో ఉన్న మాస్టర్ మైండ్స్ చాలా ఉన్నాయండి ఇయర్ ఎయిటీ బ్రాంచెస్ వరకు అయ్యాయి రాజు సింఘానియా సార్ గారు అండి మా ఛైర్మన్ గారు సో అండర్ దిస్ సూపర్విజన్ సో వీ ఆర్ అ టీమ్ ఐ యమ్ వెరీ ప్రౌడ్ దాట్ ఐ అ ట్రైనర్ వేర్ ఐ విల్ ట్రైన్ ఆల్ ద టీమ్ ఇన్ ట్విన్ సిటీస్ అండ్ యాజ్ అ ప్రిన్సిపల్ హియర్ ఐ వెరీ ప్రౌడ్ టు సిట్ ఇన్ దిస్ చైర్ సో దాట్ ఐ గెట్ ఎన్ ఆపర్చునిటీ టు ట్రైన్ మై టీమ్ అండ్ ఈవెన్ మై చిల్డ్రన్ ఆఫ్ సంగారెడ్డి హియర్ So uh, um, I believe in positive uh, attitude, and uh, here uh, due to new NEP and &E, we have uh, I mean learning by doing. And matter where children learn by doing. Ikkaada mana masterminds low pressure and even being a trainer, um, uh, I mean the children coming under me. Will really enjoy uh, their way of learning because uh, we have many activity based learning not only for kindergarten, uh, even for uh, primary wing as well, and even secondary also. Here, uh, where children will learn to uh, through digital way of learning, and when I digital classes, I? everybody is not the same learner, right? So, digital way they pick up the things very easy easily, so. హియర్ ద టీచర్స్ ఆర్ వెల్ ట్రైన్ ఐ హ్యావ్ బీన్ టేకింగ్ డెమోస్ ఫార్ ఎవ్రీబడి అండ్ ద టీచర్స్ హియర్ ఆర్ బిఎడ్ టీచర్స్ వెల్ ఐ హెవ్ బీన్ హైయర్ హియర్ అండ్ ద స్టూడెంట్స్ ఈవెన్ హ్యావ్ అ స్టూడెంట్స్ హూ పాస్డ్ అవుట్ టెన్ జిపిఎ యాజ్ వెల్ సో ఎస్ అని చెప్తా సో మనకి బస్ ఫెసిలిటీస్ కూడా ఉందండి సో మన బైపాస్ నుంచి బస్వయ్యార్ చౌక్ అనమాట మన బ్రాంచ్ ద మాస్టర్ మైండ్ స్కూల్ సో ఇక్కడ నుంచి వీ హ్యావ్ ఈవెన్ బస్ ఫెసిలిటీ అండి సో ద రేడియస్ అరౌండ్ టెన్ కిలోమీటర్స్ అనమాట సో చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి మావి ఈవెన్ ద బస్ ప్రైజెస్ ఆర్ ఆల్సో వెరీ రీజనబుల్ ద ఫీ స్ట్రక్చర్ ఇస్ ఆల్సో వెరీ నార్మల్ అంటే ఇక్కడ మా సిగ్నేచర్ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్ మీ బాబుకి మ్యాథ్స్ అంటే భయం అంటే వీ హ్యావ్ ప్రోగ్రామ్ కాల్ డర్స్ మన్ మండే మ్యాథ్ డ్రిల్ అండి వేర్ యువర్ చైల్డ్ విల్ బి గెటింగ్ వర్క్ షీట్స్ అండ్ యూ విల్ బీ ఎంజాయ్ డూయింగ్ ద మ్యాథ్ అండి సో ఇక్కడ మనకి సైన్స్ అడ్డా అని చెప్పేసి ఉంది సైన్స్ అడ్డా అంటే ఏంది వెత్ చిల్డ్రన్ విల్ బికమ్ సైంటిస్ట్ అండ్ దేల్ డూ ఎక్స్పెరిమెంట్ అనమాట ఎవ్రీ బడీ ఇయర్ విల్ గెట్ ఎ ఛాన్స్ డూయింగ్ దట్ సో యాజ్ అ ప్రిన్సిపల్ ఐ ఐమ్ హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ష్యూర్ uh Trying to bring all these activities implemented. We have karate here, we have taekwondo here, where self defense we teach, uh, and uh, we have co curricular activities like dance, music, and we have calligraphy here. సో ఇది కాకుండా ఆమ్ ఎ సైకాలజిస్ట్ అండి నేను పిల్లలకి ఐ మీన్ ప్యూబర్టీ ఏజ్ అనమాట టీనేజ్ని ప్యూబర్టీ ఏజ్ అంటారు వాళ్ళకి నేను కౌన్సిలింగ్ ఇస్తాను సో ఎలా హౌ హౌ టు హౌ దే హ్యావ్ టు బీ ఇన్ దర్ ఫ్యూచర్ అని చెప్పేసి ఇప్పుడు నైన్త్ క్లాస్ స్టూడెంట్స్ టెన్త్కి వెళ్తారు టెన్త్ స్టూడెంట్స్ ఇంటర్కి వెళ్తారు సో దే హ్యావ్ టు నో వాట్ ఈస్ గుడ్ అండ్ వాట్ ఈస్ బ్యాడ్ సో నేను ఒక కౌన్సిలర్ కూడా అండి కౌన్సిల్ చిల్డ్రన్ యాజ్ వెల్ అండ్ మీ పేరెంట్స్ ఇంకోటి చెప్పాలనుకున్నాను మన దగ్గర మన రాజు గారు మన చైర్మన్ సార్కి ఒక జీల్ ఉందండి సో ఆయన ఏంటంటే మన పిల్లలకి లో ఫీజ్ స్ట్రక్చర్లో ఐఐటి కూడా చాలా ఫ్రీగా అందిస్తున్నారు అనమాట వీ హ్యావ్ ఐఐటి స్పెషలైజ్డ్ టీచర్స్ హయర్డ్ ఇన్ అర్ ద మాస్టర్ మైండ్ స్కూల్ అండి సో అది మన మా రాజు సార్ గోల్ అనమాట అందరు పిల్లలు షుడ్ స్టడీ ఐఐటి బేసిక్స్ మన స్కూల్లో